వెల్కమ్ టు వన్ న్యూస్ సాలూర బోనాలు సాంప్రదాయం శోభాయమానం భక్తి సంధిలో బోనం ఊరేగింపు పల్లె వీధుల్లో పోతురాజుల గర్జన అమ్మవారికి నైవేద్యాలతో నిండిన భక్తి సందడి వీధుల్లో బోనాల ఉత్సవ వైభవం నిజామాబాద్ జిల్లా సాలూర మండలం తెలంగాణ రాష్ట్రంలోని పల్లెలకు ప్రత్యేకమైన ప్రాధాన్యం ఉన్న బోనాల పండగను సాలూర గ్రామంలో ఆదివారం నాడు ఘనంగా నిర్వహించారు పల్లె అంతా పండగ శోభను సంతరించుకుంది బోనమెత్తిన సాలూర గ్రామం సిగముదుతున్న భక్తజనం ఆనంద గీతాలతో ఆలయాల వరకు బోనం ఊరేగింపు జరిగి గ్రామాన్ని మంత్రముగ్ధుల్ని చేసింది పోటు పోసుకునేలా పోటు రాజుల కాళ్లకు గజ్జిలు కట్టుకుని గ్రామ వీధుల్లో నాట్య ప్రదర్శనలు చేశారు గ్రామ మహిళలు సాంప్రదాయ దుస్తుల్లో బోనాలు మూసుకుంటూ అమ్మవారికి నైవేద్యాలు అర్పించారు ఆలయాల వద్ద సామూహిక నైవేద్యాలు సాంప్రదాయ సంగీతం అన్నదాన కార్యక్రమాలు అత్యద్భుతంగా కొనసాగాయి పల్లిని తలపిస్తున్న వీధులు తిరిగి ఒకసారి తెలంగాణ సంస్కృతి కారణంగా నిలిచాయి గ్రామ పెద్దలు యువకులు సాంస్కృతిక సంఘాలు కలిసి పండుగను విజయవంతంగా నిర్వహించారు ఈ బోనాల సందర్భంగా గ్రామానికి చెందిన ఎన్నో కుటుంబాలు గ్రామానికి వచ్చి పండుగను కలిసి జరుపుకున్నారు ఇది పల్లె కౌముది కన్నా ఎక్కువగా భక్తి సంస్కృతి సమైక్యత కలయికగా కనిపించింది ఈరోజు ఏదైతే సాధువా గ్రామంలో ఆనావాయితీగా కొన్ని సంవత్సరాల నుంచి బోనాల పండగ నిర్వహించడం జరుగుతుంది అలాగే ప్రతి సంవత్సరము బోనాల పండుగ కానీ బతుకమ్మ పండుగ కానీ ఊర పండుగలు కానీ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది అన్ని కులాలకు అతీతంగా మూకుమ్మటిగా అంత జనసందడిలో ఆడక్క ఆడపడుచుల అక్క చెల్లెళ్ళ మధ్యలో అన్ని కులాల వారము ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది ఈరోజు సాలువ గ్రామాన్ని రక్షించడానికి కాపాడుతుందంటే ఈరోజు మహాలక్ష్మి దేవుడు మరియు కోశమ్మ తల్లి ఈరోజు ఊరినంత చల్లగా ఉంచాలని ఈరోజు మేము ఎన్ని పంటలు చేసినా ఈరోజు మా సాలువ గ్రామంలో ఈరోజు మూడు వందల నుంచి నాలుగు వందల బోనాలు వెళ్ళినాయి అది ఆడపడుచుల పుణ్యమే అని కోరుతున్నాం ఈరోజు కర్ణదేవుడు కూడా ఈరోజు వానదేవుడు కర్మిస్తే పుష్కలంగా వర్షాలు పడి పడాలని మేము గ్రామం తరఫున ఆ దేవతల్ని ఈరోజు పూజించుకుంటున్నాం ఏందనగా ఈరోజు గ్రామంలో అతిపెద్ద పండగ ఏదంటే బతుకమ్మ పండగ మరియు బోనాల పండగ ఈ అక్క జల్లెల పుణ్యంతో ఈరోజు చాలు గ్రామాన్ని అన్ని దేవతలు చల్లగా చూడాలని కోరుకుంటూ ఆ మహాలక్ష్మి తల్లిని పోచెంబ తల్లిని నిండు నూరేళ్ళు మేమంతా మా గ్రామస్తులంతా ఆరోగ్యాలతో ఆయుధ్యాలతో ధనంతో పంటలతో సౌభాగ్యం ఉండాలని కోరుకుంటూ ఆ దేవుని మొక్కుకుంటూ ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మన తెలుగుంటి ఆడపడుచుల ముఖ్యమైన పండుగ అయిన బోనాల పండుగను ఎంతో ప్రతిష్టాత్మకంగా ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది దానిలో భాగంగా చాలూరా మండల కేంద్రంలో నేడు ఆదివారం రోజున గ్రామంలోని కులమతాలకు అతీతంగా మహిళ ఏకమై మన బోనాలను తీసుకొని గ్రామ శివర్లోని మహాలక్ష్మి టెంపుల్ వద్దకు రావడం జరిగింది ఈ సందర్భంగా యువకులు పెద్దలు గ్రామ ప్రజలు ప్రజాప్రతినిధులు నాయకులు ఎంతో ఘనంగా శివశత్తుల పూనకాలతో పోతరథల విన్యాసాలతో తరలి రావడం జరిగింది ఈ సందర్భంగా మహిళ గ్రామంలోని ఆలయాల్లో గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ పండుగ ప్రత్యక్షం ఏంటంటే శ్రావణ మాసంలో నిర్వహించే ఈ పండగ పండుగ పండగ ఇది దీని సందర్భంగా పంటలు సమృద్ధిగా పండేసి రైతులు అన్నదా సుశాంతత ఉండాలనేసి దీని కాన్సెప్ట్ అందులో భాగంగా ఈ పండగ జరపడం అందరికీ ఆనందాక ఉందని తెలుపుతూ మరొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదములు ఈ రోజు బోనాల గ్రామంలో చాలా సంతోషంగా నిర్వహించడం మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ బోనాల పండుగ ప్రత్యేకమైన పండుగ ఏర్పాటు చేయడం జరిగింది మన గ్రామ పోలీస్ పిటలు అయినటువంటి వెంకటపడల ఆధ్వర్యంలో ఈ బోనాల పండుగ నిర్వహించడం జరుగుతుంది కుల మతాలకు అతీతంగా బోనాలు తీసుకుని వచ్చి వెంకటపడేలు గారి ఇంటి వద్ద నుండి బాజా బంత భజంత్రులతో భౌతరాజ నృత్యాలతో అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ మహాలక్ష్మి వారికి ఆ భౌజమ్మ వారికి సాలూరు గ్రామంలోని ప్రజలు అదేవిధంగా పాడి పంటలు వ్యవసాయ రంగంలో అందరూ సకాలంలో వర్షాలు కురవాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నాము ఈ బోనాల పండుగలో పాల్గొనటువంటి చాలూరు గ్రామ ప్రజలకు అదేవిధంగా అక్క జల్లలకు ప్రతి ఒక్కరికి పేరు పేరిన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం పాలూర గ్రామ ప్రజల వారందరికీ అందరికీ శుభ బోనాల పండుగ శుభాకాంక్షలు ఇలాగే ప్రతి సంవత్సరం అందరూ ఆడపడుచులు ఇంకా అన్న తమ్ముళ్ళు చెల్లెలు కలిసి ప్రతిసారి బోనాల పండుగ ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం రోజు సాలూర గ్రామ ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ ఎంతో సంతోషంగా జరుపుకుంటున్న పండుగ ఇది ఎంతో సంబరంగా అందరూ ఈ ఊరు పండుగని ఎంతో ఎత్తున జరు జరుపు మన సాలూర గ్రామ ప్రజలందరికీ ఇలాంటి పిల్లలందరికీ మరి అక్క చెల్లెలకు అన్నదమ్ములకు పేరు పేరున నమస్కారం చేస్తున్నాను ఈ రోజు మా సాలూర మండలలో చాలా పెద్ద ఎత్తున బోనాల పండుగ జరగడం జరిగింది ఈ బోనాల పండుగలో ప్రతి ఒక్కరు పాల్గొని యూత్ కానీ అక్కచెల్లెలు కానీ మరి అన్నదమ్ములు కానీ మరి మరి గ్రామ ప్రజలందరూ ఈరోజు పనులన్నీ వదిలేసి ఈరోజు బోనాల పండుగ ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది మరి వెంకట్పటల్ విడ్డ దగ్గర నుంచి ఇక్కడ బోనాల పండుగ అమ్మవారి దగ్గరికి రావడం జరిగింది ఆ బోనాల పండుగలో బోనాలు ఈరోజు దగ్గర దగ్గర వంద డెబ్బై ఎనభై బోనాలు తీయడం జరిగింది అందరూ ఆడపడుచులు ఎంతో ముచ్చటగా ఇక్కడ రావడం జరిగింది మరి అలాగే మా సాలూరు గ్రామానికి యూత్కు పిల్లలందరికీ పాడి పంటలతో అష్టైశ్వర్యలతో ఈ అమ్మవారు ఆశీర్వదించి మాకందరికీ మాకందరికీ ఈ గ్రామానికి బాగుండాలని చెప్పేసి అమ్మవారిని ఎల్లప్పుడూ కోరుకుంటూ ఇలాగే మా యూతు పిల్లలందరూ అమ్మవారి దయ వల్ల మంచి చదువుకొని మంచి ఉద్యోగులు చేయాలని చెప్పేసి ఈ సాలూరు తరఫు నుండి నేను అమ్మవారిని వేడుకుంటున్నాను ప్రజలందరికీ ఈరోజు సాలూర గ్రామ ప్రజలందరికీ అక్క చెల్లెలకు మరియు అలాగే అన్నదమ్ములకు ప్రియమిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము తెలుపుకుంటున్నాము ఈ రోజు ఎందుకంటే ఎంతో ఘనంగా బోనాల పండుగ ఇక్కడ జరుపుకోవడం జరిగింది సాలూర మండలో చాలా ఎత్తున ఎత్తు ఎత్తున అందరూ విచ్చేసి మరి బోనాల తెత్తుకొని వెంకట పటేల్ ఇంటి దగ్గర నుంచి ఇక్కడ అమ్మవారి దగ్గరకి వచ్చేసి మరి ఎంతో మేకలు కోసుకోవడం జరిగింది మరి మంచి పండుగగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది దయచేసి మా గ్రామ ప్రజలందరూ బాగుండాలి మరి అందులో మరి ఇలాంటి పాడి పంటలు బాగుంటూ వర్షాలు మంచి కురుస్తూ పాడి పంటలు అంద అమ్మవారి ఆశీర్యాలతో మంచిగా పండాలి మా సాలూర గ్రామ ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి మనం చేసుకుంటూ ఈ అమ్మవారిని ఎల్లప్పుడూ ఇలాగే మా సాలూర గ్రామానికి ఎల్లప్పుడూ మంచిగా చూడాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నాను అలాగే మన సాలూర మండలంలో బుద్ధి ఉండేవారు వాళ్ళకు బోనాల పండుగ అంటే ఎంతో ఇష్టము అలాగే బుద్ధేరాయేశ్వరను ఆత్మ శాంతి గుర్తించాలని చెప్పేసి అమ్మవారిని ఈ అందరు పోచమ్మ అమ్మవారిని మరి ప్రజలందరూ వేడుకుంటూ ఈ రోజు ఎంతో సంబరంగా ఏర్పాటు జరిగింది ఈ సంబరాలందరూ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని అమ్మవారిని వేడుకుంటున్నారు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మా అందరి తరఫున ప్రతి సంవత్సరం అమ్మవారికి బోనాలు నైవేద్యాలు సమర్పించి సకాలంలో వర్షాలు పడి వ్యవసాయదారులందరికీ రైతులందరికీ ప్రజలందరినీ ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి యోగక్షేమాలతోటి అందరూ బాగుండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరము గ్రామ ప్రజలందరూ బోనాలు నైవేద్యాలు సమర్పించి వాళ్ళ యొక్క కోరికలను కోరుకుంటారు అమ్మవారు మమ్మల్ని అందరినీ చల్లగా చూస్తారు అని తెలుపుకుంటూ బోనాలు శుభకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను ఆడపట్లంతా సుఖ సంతోషాలతో ఈ గ్రామంలో శుభకాంక్షలు జరుపుతున్నా వచ్చి గ్రామంలో అందరూ విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సాలువా గ్రామంలో అన్ని పాడి పంటలు అందరూ బాగుండాలని ఈరోజు సాలువా గ్రామంలో బోనాల పండుగ చేయడం ఎంతో సంతోషకరమని కోరుకుంటున్నారు ఈరోజు గ్రామ ప్రజలందరికీ బోనాలు శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు అక్క జల్లెలు అన్నదమ్ములు అందరూ ఎంతో సంతోషంగా జరుపుకుంటున్న పండుగ ఇది ఎంతో సంబరంగా అందరూ ఈ ఎంతో ఘనంగా ఎత్తున జరపబోతుంది సంవత్సరం లాగానే ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది అదే విధంగా ఈ రోజు కూడా ఆనవాయితీగా ఆషా ఆషాఢం పండుగ సందర్భంగా బోనాలు అమ్మవారికి డప్పు వాయిద్యాలు పోతురాజులు జోగినిలు గ్రామ పెద్దలు అందరితో కలిసి అమ్మవారికి నైవేద్యం సమర్పించడం జరిగింది దీనికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్క నాయకులకి ప్రతి ఒక్క గ్రామ పెద్దలకు అందరికి కూడా శుభాభివందనాలు తెలుపుతాము జై అమ్మవారి